సెలబ్రిటీలు కొన్నిసార్లు ఏదో మాట్లాడబోయి ఏదో మాట్లాడేసి అనవసరంగా ట్రోలర్స్కి దొరికేస్తూ ఉంటారు. ఇక ఆ వీడియోని పట్టుకొని ట్రోలర్స్ ట్రోలింగ్ చేస్తూ వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారు. తాజాగా ఇలాంటి సంఘటనే నేషనల్ క్రష్ Rashmika Mandannaకు ఎదురైంది. పాపం ఆ విషయం తెలుసుకున్న Rashmika Mandanna సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ సారీ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం Rashmika Mandannaకు సంబంధించిన ఈ వీడియో ఏదైతే ఉందో అది ట్రెండ్ అవుతుందన్నమాట. సో ఇంతకీ అసలు విషయం ఏంటంటే, Rashmika Mandanna ఇటీవల నటించిన సినిమా Pushpa 2. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా వచ్చిన ఈ సినిమా ఏ రేంజ్లో ఆ విజయాన్ని సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటి వరకు ఇండియన్ సినీ చరిత్రలో ఏ సినిమా కూడా క్రియేట్ చేయని రేంజ్లో ఈ సినిమా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తూ వసూళ్ల వర్షం కురిపిస్తుందన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే Pushpa 2 సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్న Rashmika Mandanna ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆ ఇంటర్వ్యూలో ఆమె తన ఫేవరెట్ సినిమా గురించి మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్ చేసిందనమాట. తన లైఫ్లో the best cinema అంటే తమిళ స్టార్ విజయ్ నటించిన Ghilli అని చెప్పుకొచ్చింది. ఆ సినిమాలో డోలే డోలే సాంగ్ అంటే తనకు చాలా ఇష్టం అంటూ ఇప్పటి వరకు కొన్ని వేల సార్లు ఆ సాంగ్ని విన్నానంటూ కూడా చెప్పుకొచ్చింది. అయితే Ghilli సినిమాని తెలుగులో మహేష్ బాబు నటించిన ఒక్కడు సినిమాకు రీమేక్గా తెరకెక్కించిన విషయం తెలిసిందే. అయితే Rashmika Mandanna ఈ విషయం గురించి చెప్పుకొస్తూ Ghilli సినిమాను Pokiri సినిమాకి రీమేక్ చేశారంటూ కూడా చెప్పుకొచ్చింది. అయితే ఈ వీడియోని ఏదైతే ఉందో ఆ వీడియోని ఇప్పుడు ట్రోలర్స్ ఆ వీడియోని కట్ చేసి తమ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ రష్మికని టార్గెట్ చేస్తూ కామెంట్ చేస్తున్నారనమాట. Ghilli సినిమాకి Pokiri సినిమాకి ఒక్కడి సినిమాకి తేడా తెలియకుండానే ఇండస్ట్రీలో ఉంటున్నావా, ఆ మాత్రం తెలియకుండా ఒక ఓపెన్ ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడతాం అంటూ కూడా ఆమె టార్గెట్ చేస్తూ మహేష్ బాబు ఫ్యాన్స్ తీవ్రమైన ట్రోలింగ్ చేస్తున్నారనమాట. సో ఈ నేపథ్యంలోనే ఆ విషయాన్ని తెలుసుకున్న Rashmika Mandanna తాజాగా సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ మహేష్ బాబు ఫ్యాన్స్కి సారీ చెప్పింది. నేను నిజంగా ఆ మూమెంట్లో నాకు ఆ ఇంటర్వ్యూ టెన్షన్లో నాకు Pokiri అండ్ Ghilliకి సంబంధించిన రీమేక్ అని అర్థం కాలేదు, దాని తర్వాత రియలైజ్ అయ్యాను అంటూ కూడా ఆమె సోషల్ మీడియా పోస్ట్ చేసింది. ఇక ఇప్పుడు ప్రెసెంట్ Rashmika Mandanna చేసిన పోస్ట్ ఏదైతే ఉందో అది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్నమాట. రష్మిక చేసిన కామెంట్స్ పై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.